అయితే ఈ పోలీసు వాళ్ళని పెట్టుకోను రాత్రి రెండు గంటలకి వాణి అపార్ట్మెంట్ పోలీసు వాళ్ళని పెట్టుడు చేసింగ్ లు చేసరు ఏంటిది ఏడు ఉంటున్నాం సార్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటున్నామా లేకపోతే వేరే గవర్నమెంట్ ఉంటున్నామా ఎట్లా అనిపిస్తున్నాం సార్ చూసి చూసొద్దాం లేదు యూ హ్యావ్ కమ్ టు మై హౌస్ కమ్ టు నా ఇంటికి నువ్వు మంకీలు వచ్చినావు ఇక్కడికి మా తిల్లు వచ్చి నేను మీరు అని పిలుస్తున్నా ఇంకా నేను నేను ఇంకా నువ్వని నిలవాలి నిన్ను యూనిఫామ్ వేసుకొని వచ్చి మీరు పిలుస్తాను మక్తిలు వచ్చినావు కాబట్టి నేను అయినా మీరు పిలుస్తాను మళ్ళీ నాకు ఆయన మీరు ఇట్లా మాట్లాడుతున్నారు కదా నేను అట్లా మాట్లాడలేను సార్ ఈ మూల మీద మనుషులను పెట్టుడు ఆ మూల మీద మనుషులను పెట్టు కరెక్ట్ కాదు అది ఎందుకు పిలుస్తున్నారు అడగండి నేను అప్పుడు పిలుస్తావా అని మీరు ఫోన్ నేను ఉంటా ఇక్కడ చెప్పాన పర్లేదు రెండు చెర్ల గుడి